నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. BRICS అధ్యక్షత భారత్ చేతికి రానుందా? రెండు వేల ఇరవై ఆరు ఎందుకు గేమ్‌చేంజర్ అవుతుంది? ఈ పూర్తి వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి BRICS అధ్యక్షత భారత్ స్వీకరించబోతుంది. ఇది కేవలం పదవి కాదు, గ్లోబల్ పవర్ సెంటర్ నెమ్మదిగా పశ్చిమం నుంచి గ్లోబల్ సౌత్ వైపు మారుతున్నట్లు సూచన. అమెరికా విధానాలు భారత్ అధ్యక్షతకు ఎలా కారణమయ్యాయో తెలుసుకుందాం. అమెరికా టారిఫ్ బెదిరింపులు, ఆంక్షలు, డాలర్ ఆధిపత్యం ద్వారా ఒత్తిడి, ఇవన్నీ అనుకోకుండా భారత్, రష్యా, చైనా మధ్య సహకారాన్ని పెంచాయి. ఈ ఏడాది యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బ్రిక్స్ దేశాలపై వంద శాతం టారిఫ్లు వేస్తామన్న హెచ్చరిక ఇచ్చాడు. ఇవే భారత్ అధ్యక్షత వహించేలా చేసింది. వ్యవసాయం అంటే భవిష్యత్ శక్తి. బ్రిక్స్ దేశాలు ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తించాయి. Food security equal to national security అని. అందుకే ఇప్పుడు వ్యవసాయ రంగంలో పరస్పర సహకారం, విత్తనాలు, టెక్నాలజీ షేరింగ్, వాతావరణ మార్పులకు తట్టుకునే పంటలు, విలువగల శ్రేణులు. ఇది గ్లోబల్ సౌత్ దేశాలకు పశ్చిమంపై ఆధారపడని భవిష్యత్తును తయారు చేస్తుంది. ఎనర్జీ పవర్ పరంగా రెండు వేల ఇరవై ఐదు లెక్కలు చూసుకుంటే ప్రపంచ చమురు ఉత్పత్తుల్లో నలభై రెండు శాతం బ్రిక్స్ దేశాలదే వాటా. అంటే ఓపీఈసీ నిర్ణయాలపై ప్రభావం, ధరలపై పరోక్ష నియంత్రణ, ఎనర్జీ డిప్లొమసీలో భారీ బలం మరియు బంగారం డాలర్కు ప్రత్యామ్నాయ ఆయుధం. బ్రిక్స్ వద్ద ప్రపంచ బంగారు నిల్వల్లో ఇరవై శాతం ఉంది. అందులో చైనా, రష్యాల వద్దే పద్నాలుగు శాతంకి పైగా ఉంది. భారత్ దేశీయ బంగారం కలిపితే ఫైనాన్షియల్ షాక్కు తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. డాలర్ మీద నమ్మకం తగ్గితే బంగారం విలువ పెరుగుతుంది, బ్రిక్స్కి బలం పెరుగుతుంది. వరల్డ్ బ్యాంక్ లెక్కల ప్రకారం బ్రిక్స్ దేశాలు కలిపి ప్రపంచ జీడిపిలో ఇరవై శాతం ఉంది. ఇప్పుడు బ్రిక్స్లో చైనా, భారత్, బ్రెజిల్, రష్యాలు ఉన్నాయి. బ్రిక్స్లో కొత్త సభ్యుల చేరికతో ఇంకా జీడిపి పెరుగుతుంది. ఈ పరిస్థితి వల్ల ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ లాంటి సంస్థలపై మానసిక ఒత్తిడి పెరుగుతుంది. రూపాయి ట్రేడ్ అనేది మనకు అసలు బ్రేక్ త్రూ. ఆగస్టులో భారత్ తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకం. బ్రిక్స్ దేశాలు వంద శాతం రూపాయితోనే ట్రేడ్ చేసే అవకాశం ఉంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకారం ఓస్ట్రో ఖాతాలకు సులభ మార్గం, ముందస్తు అనుమతి అవసరం లేదు. డాలర్ లేకుండా చమురు, ఎరువు, యంత్రాలు, ఆహార దిగుమతులు, ఎగుమతులు జరుగుతాయి. ఇప్పుడు బ్రిక్స్ పేమెంట్ సిస్టమ్ స్విఫ్ట్కి ప్రత్యామ్నాయం ఎలా అవుతుందో చూద్దాం. డాలర్ ఆధారిత స్విఫ్ట్ సిస్టమ్కు బదులుగా బ్రిక్స్కు సొంత పేమెంట్ నెట్వర్క్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో దీని పునాది పడింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అనుమతుల దిశగా అడుగులు పడుతున్నాయి. ఇది అమలైతే ఆంక్షల ప్రభావం ఇంకా తగ్గుతుంది. అమెరికా ఫైనాన్షియల్ లివర్ బలహీనపడుతుంది. ఇక రష్యా చమురు, భారత్ ప్రాగ్మా స్టాండ్స్ చూద్దాం.
ఆంక్షలు, నాన్ శాంక్షన్ సరఫరాదారుల నుంచి డిస్కౌంట్ రేట్లకు చమురు తీసుకుంటుంది. రోజుకు పది లక్షల బ్యారల్స్ దాకా దిగుమతి అవుతున్నట్టు అంచనా ఉంది. ఈ చమురును రిలయన్స్ లాంటి సంస్థలు కొనుగోలు చేస్తున్నాయి. అయితే జాతీయ ప్రయోజనం ముందు రాజకీయ ఒత్తిడి పనిచేయట్లేదు. ఇక చివరి మాట, ఇది యుద్ధం కాదు, ఇది ఆర్థిక వ్యూహాత్మక పునర్సంఘటన. BRICS అధ్యక్షత భారత్ చేతికి రావడం రూపాయి ట్రేడ్కు డాలర్ ప్రత్యామ్నాయ వ్యవస్థలుగా ఎనర్జీ, ఆహారం, బంగారాలు ఉన్నాయి. ఇంకేముంది, రెండు వేల ఇరవై ఆరు నుంచి గ్లోబల్ పాలిటిక్స్లో భారత్ సెంటర్ స్టేజ్లో ఉంటుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. జై హింద్.